భద్రం పశ్యేమాక్షోభియజత్రాः స్थिరైరంగైస్తువాగం స్వస్తనోభివ్యసేమహి దేవహితం యదాయుః శతభిన్నో శరదో యంతి దేవా యత్ర నక్షత్ర జనసంతనో నామ పుత్రాసో యత్ర పితరో భవంతి మానో మధ్యారే దేహతాయుగంతోః అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా స పితా స పుత్రః విశ్వే దేవ అదితిః పంచజన అదితిర్జాతమదితిర్జనిత్వం ద్యౌః శాంతిరంతరిక్షగం శాంతే పృథివే శాంతిరాపః శాంతిరౌషధయః శాంతిర్వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి సుశాంతిర్భవతు. అక్షతాం విప్రహస్తాస్తు నిత్యం జిహంతి ఏ నరాః చత్వారి తేషాం వర్ధంతే ఆయుర్విద్యా యశోబలం మంత్రార్థ సఫలా సంతు పూర్ణా సంతు మనోరథ శత్రుణాం బుద్ధినాశోస్తు మిత్రాణాం వృద్ధయస్తవ. హృష్ట పుష్టి తుష్టి విద్యా వినయో బహుపుత్రం బహుధనం చాస్తు.
అందరినీ తొందర తొందర తీసుకువచ్చి రిజిస్ట్రేషన్ చేపించి వారిని బెదిరించే విధంగా సహకరించాలి. ఆగాలి అన్న, కొద్దిగా ఆగురే ఆడోళ్ళకు మీడియా ఆగుతలేదు. కొద్దిగా దయచేసి దయచేసి సన్న గ్రూప్ ఉంచవలసింది. సంతోషం. అక్క ఇలా రాని, ఆడవాళ్ళు రాని, లేడీస్ చీరల పంపిణీ కానీ అమ్మ కొద్దిగా కొద్దిగా అక్కడ జరగండి అమ్మా. అక్క మమతక్క కొద్దిగా వెనక జరగండి, మీడియాకి రాని.
శుభాకాంక్షలు తెలియజేస్తూ పండగలే.
కేక్ తీసుకొచ్చారు, ట్వంటీ కేజీస్ ఇరవై కిలోల కేక్ తీసుకొచ్చినటువంటి సంతోష్ గౌడ్ వాళ్ళ టీంకు అశోక్ అన్న మీ దస్నాపూర్ నుంచి.
వాళ్ళందరూ చేతులు ఎత్తాలా?
వేరే వేరే పార్టీలో రాలే కదా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇప్పుడు మరి ఇప్పుడే మన జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ జిల్లా శాఖ సభ్యులందరికీ, అట్లనే రక్తదానం చేస్తున్నటువంటి రక్తదానం చేసినటువంటి యువకులందరికీ, అట్లనే పత్రికా మిత్రులకు, మరి మనకి ఈరోజు ఇప్పుడే మరి మన బోత్ నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు అనిల్ జాదవ్ గారు కూడా వచ్చారు. వారికి ఘనంగా చప్పట్లతోటి మీరు అందరూ స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాను. అట్లనే వారితో వచ్చినటువంటి బోత్ నియోజకవర్గ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు. రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. మరి ఈరోజు మన జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఆలయాల్లో కూడా పూజలు చేసినప్పుడు మన కేసీఆర్ గారి ఆరోగ్యం మరి తొందరగా కోలుకోవాలని, మరి వారు తొందరలోనే ప్రజల యొక్క సేవలో భాగస్వాములు కావాలని చెప్పి కూడా ముక్కోటి సేవలతోటి మనమందరం కూడా ప్రార్థనలు కూడా చేసినటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకొరకే సోదరులారా, సోదరి మనులు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. మనం ఈరోజు ఈ జన్మదిన సందర్భంగా మరి ఏదైతే పూజలతో పాటు అనాథ ఆశ్రమంలో కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ, హాస్పిటల్ రిమ్స్లో మరి ఏదైతే వృద్ధ పేషెంట్లకు కూడా పేషెంట్లందరికీ కూడా మనం పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ, మొక్కలు నాటే కార్యక్రమం కానీ, ఈరోజు ఆడవాళ్లకు కొంత పేదవాళ్లకు మొన్న మన వరంగల్ సమావేశం కట్టినటువంటి వారితో పాటు మిగతా పేద మహిళలకు కూడా సారీలు పంపిణీ చేసినాం. అనిల్ జాదవ్ గారి చేతుల మీద కూడా మనం పంపిణీ చేయించడం జరిగింది. మీ అందరికీ చెప్పే ఉద్దేశం, మన మంత్రం ఈరోజు ఇలా రక్తదానం కనీసం అంటే ఒక ఎమ్మెల్యే గారు ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది రక్తదానం చేస్తామని చెప్పి పేర్లు కూడా నమోదు చేసుకోవడం జరిగింది. మరి వెయ్యి డెబ్బై ఐదు ఖచ్చితంగా ఏదైతే అందరూ పేర్లు నమోదు చేసుకున్నామో మరి రిమ్స్ డైరెక్టర్ గారితో పాటు డాక్టర్లు అందరూ కూడా మన క్యాంపుకు యాభై బెడ్స్ కాదు, ఇంకెక్కువ కూడా మేము అరేంజ్ చేస్తాం. ఎందుకంటే హాస్పిటల్లో కూడా రక్తం చాలా కొరత ఉంది. మరి మీరు చాలా మంచి కార్యక్రమం తీసుకొని చెప్పి కూడా మరి రిమ్స్ డైరెక్టర్తో పాటు మన డాక్టర్లు, మరి వారితో పాటు ఇక్కడ ఏదైతే పాపం మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి రోజు మనం రక్తదానంలో వారు సహకరిస్తున్నారో మెడికల్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అందుకొరకే మనమందరం కూడా మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నా మనకు పవర్లో ఉన్నట్టే కనబడతా ఉంది. కానీ మనం ఎన్నడూ కూడా ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి నిరాశ నిస్పృహలకు తావు లేకుండా నిరంతరం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరం, మరి యువ నాయకుడు అనిల్ జాదవ్ గారు బోత్ నియోజకవర్గం, మరి ఆదిలాబాద్ నియోజకవర్గంతో పాటు మిగతా ఏవైతే మండలాలు ఉన్నాయో నేను వారు కలిసి ఆ మండలంలో కూడా పార్టీ పరంగా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. మనమందరం ఈరోజు మళ్ళీ కేసీఆర్ నాయకత్వం కావాలని చెప్పి మరి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి మనం ఏదో నిశ్శబ్దంగా ఉండవలసిన అవసరం లేదు. మన కార్యక్రమాలు మనం రోజు చేస్తున్నాం. ఖచ్చితంగా అరవై రోజుల లోపల స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. రేపు సర్పంచ్ ఎన్నిక వచ్చినా, ఎంపీటీసీ ఎన్నిక వచ్చినా, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా, మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినా మనమందరం కూడా సమిష్టిగా కృషి చేసుకొని ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థల్లో ఆదిలాబాద్ జిల్లా చైర్మన్ తో పాటు మిగతా ఇరవై మండలాలలో మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు ఖచ్చితంగా గెలుచుకుందానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు సోదరులు మరి బోధ్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారు ప్రసంగిస్తారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మన అందరి అభిమాన నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మన జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవ పెద్దలు జోగురామన్న సార్ గారికి మీ తరపున, నా తరపున, రెండు నియోజకవర్గాల తరపున మీ మీకు ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే రామన్న సార్ చెప్పినట్టు ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నట్టు కనిపిస్తలేదు, మనమే అధికారంలో ఉన్నట్టు కనిపిస్తా ఉన్నాం. ఎక్కడ చూసిన వాతావరణ సందడి, ఎటు చూసిన మా సోదరులు రక్తదాన శిబిరం కానీ, ఏ చక్క ఏదైతే చీరల పంపిణీ కానీ, ఇంకో పక్కన కార్యకర్తలు డప్పు వాయిదాలతో తండోపతండాలుగా వారు తరలి వచ్చి ఈరోజు రామన్న సార్ గారిని పూలమాలతోని సాల్వలతోని సత్కరిస్తారు. నిజంగా ఇవన్నీ చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది.
మరి ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమము, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఇప్పుడు కూడా ఒక బయట నుంచి కార్యకర్తలు ఎగిరెగిరి పడతా ఉన్నారు, వస్తా ఉన్నారు. మనం ఏం తక్కువ లేము, మనం తక్కువ కాము. ఎప్పుడైనా కానీ, ఎప్పుడైనా ఏ సమయమైనా కానీ ఆదిలాబాద్ జిల్లాలో తెలంగాణ జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఏదో తప్పిపోయి మనము మనం సమయం ఎక్కువైపోయింది, మనం బాగా తిన్నట్టున్నాం, అప్పుడు నిద్రపోయినాం. కానీ ఇప్పుడు నిద్రపోయేది లేదు, ఎదుటి పార్టీ వాళ్ళను నిద్రపోయే పోనిచ్చేది లేదు. కాబట్టి మనం కంకణం కట్టుకొని సార్ చెప్పినట్టు రాబోయే ఎన్నికల్లో అది సర్పంచ్ ఎలక్షన్ ఉండని, ఎంపీటీసీ ఎలక్షన్ ఉండని, జడ్పీటీసీ ఎలక్షన్ ఉండని, సొసైటీ ఎలక్షన్ ఉండని, ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్ ఉండని, ఏ ఎన్నికలు వచ్చినా ఆదిలాబాద్ గడ్డ పైన, అదేవిధంగా ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ మాను బోత్ నియోజకవర్గంలోని ప్రతి మండలాల్లో కూడా తెలంగాణ జెండాను ఎగరించే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తలు భుజాలు వేసుకొని ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం సోదరులారు. కాబట్టి మనము ఇలాంటి నాయకత్వం, జోగురామన్న స్వామి తక్కువ మనిషి కాదు, ఆయనలో ఉన్నటువంటి దమ్ము ధైర్యము ఇక్కడ ఉన్నటువంటి ఏ జిల్లాలో ఏ పార్టీలో నాయకులకు లేదు. కొంచెం మనము కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశతో ఆయన సపోర్ట్ తోటి తప్పకుండా పెద్ద పెద్ద నాయకులు వస్తూ ఉంటారు, పోతుంటారు. మొన్న మొన్న నిన్ననే మన కేసీఆర్ సార్ అన్నాడు, నాయకులు పోయినంత మాత్రాన ఒరిగేది ఏం లేదు, మన కార్యకర్తలు చాలా బలంగా ఉన్నారు, చాలా గట్టి పునాది టిఆర్ఎస్ పార్టీకి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మన కార్యకర్తలే మనకు పుట్టగొడుగులు, వాళ్ళే మన పార్టీని నిలబెడతారు. ఖచ్చితంగా మన పార్టీ త్వరలోనే అధికారంలోకి రావచ్చు అని చెప్పేసి కూడా మన నాయకుడు కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగానే మనం ముందుకు పోదాం. పెద్దలు జోగురామన్న సార్ గారి యొక్క నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో మనం అందరం, నాయకుడు కూడా మంచిగా ఉండాలి, పార్టీ మంచిగా ఉండాలి, నాయకుడు మంచిగా ఉన్నారు కొన్ని పార్టీలలో. కానీ మన పార్టీలలో బలమైనటువంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నాయకత్వంలో మన జిల్లాలో మనం ముందుకు పోదాం. పెద్దలు కేసీఆర్ గారి ఆరోగ్యం కూడా, మన పార్టీ నాయకుడు ఆరోగ్యం కూడా కొంచెం బాగుంది. ఈ రోజు కూడా ప్రొద్దునే నేను కూడా ప్రొద్దునుంచే టైం టేబుల్ చూస్తూ ఉన్నాం. జైన టెంపుల్ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ లో ఉన్న ప్రతి టెంపుల్లో కూడా, దీపాయిగూడ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క గ్రామాలలో, మండలాలలో, జిల్లా స్థాయిలో కూడా ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా ఈరోజు రామన్న సారు, కేసీఆర్ సార్ బాగుండాలి, వారితో పాటు రామన్న సార్ ఆరోగ్యం కూడా బాగుండాలి, నిండు నూరేళ్ళు ఇప్పుడే యువకులు లెక్క ఉన్నాడు మా మా సారు. ఆయన ఇంకా తొందర జెండా, ఎందుకంటే పెద్ద మనకు పెద్ద దిక్కున్నటువంటి వారు గట్టిగా ఉంటేనే మనకు ధైర్యం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారి నాయకత్వంలో దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తాడు. తప్పకుండా అక్కడ మన పెద్ద సార్ కేసీఆర్ సార్ బాగుండాలి, ఇక్కడ మన ఆదిలాబాద్ జిల్లా పెద్ద సార్ రామన్న సార్ బాగుండాలి. ఇద్దరు బాగుంటే మనకు ఎలాంటి లోటు లేదు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మన గులాబీ జెండా తప్పకుండా ఎగరవేస్తాం. నేను ఇంతకుముందు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ప్రతి కార్యకర్తను మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై మూడు మండలాలు, ఇరవై మండలాల్లో కూడా ప్రతి కార్యకర్తను సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, సొసైటీ చైర్మన్ గా, మున్సిపాలిటీ చైర్మన్లను, అదేవిధంగా ఏదైతే అందరినీ గెలిపించుకునే బాధ్యత మా రామన్న సార్తో పాటు నేను కూడా ఆయనతో ఉండి తప్పకుండా మీరు అందరినీ గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటాం. కాబట్టి మా కాకా కూడా యాస నరసింహ అన్న ఎంత బలంగా ఉన్నాడు, ఇప్పుడు కూడా ధోతి గటగటలాడిస్తా ఉన్నాడు. ఆయన చూసారా కొంచెం నేర్చుకోండి. పారిపోతారు దొంగలు పారిపోతూనే ఉంటారు, బాగా తిన్నోళ్ళు పారిపోతారు, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ కావాలి కదా. ఇక్కడ ఉంటే అరగది వాళ్ళకు. బాగా తిన్నోళ్ళు ఈ పక్కకి ఎందుకు పోతారంటే వాళ్ళకి అరుగుతలేరు కాబట్టి వాళ్ళందరిది కూడా తప్పకుండానే దగ్గరలో వాళ్ళు కూడా వాళ్ళకు పూజ చేసే రోజు కూడా దగ్గర ఉన్నాయి చేద్దాం. అందరం కలిసి మీరు అందరూ ఉన్నారు, పార్టీకి అండదండగా మీరు అందరూ ఉన్నారు కాబట్టి తప్పకుండా పార్టీని గెలిపించుకుందాం. అదేవిధంగా కేసీఆర్ గారిని మనము అందరినీ గెలిపించుకొని కానుకగా ఇద్దామని చెప్పేసి కూడా ఈరోజు రమణ సాబ్ గారి యొక్క పుట్టిన శుభ రోజు శుభసందర్భంగా తెలియ తెలియజేసుకుంటూ మరోసారి మీరందరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ. జోగు రామన్న గారి నాయకత్వం, జోగు రామన్న గారి నాయకత్వం. చేతులు లేపుతలేరు బాయ్ మీరు. రమణ సాబ్ చెప్పిండు రెండు చేతులు ఉన్న లేకుండా అని చెప్పేసి. జోగు రామన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.